పూసుకున్నా కదా.
ఎప్పుడు?
రాత్రి.
రాత్రా?
రాత్రి సామొచ్చే కదా.
రాత్రి సాము వచ్చిందా?
అవును.
నేను చూడలే కదా.
మన ఇంటి కాటికి.
మన ఇంటికాడికి వచ్చిందా?
అవును, రాత్రి.
ఎప్పుడు వచ్చిందా?
మన ఇంటి కాటికి, గున్ను వాళ్ళ ఇంటి కాటికి వచ్చింది కదా. మా గన్నవ్వ, మా గన్నవ్వ, మా అమ్మ, నువ్వు ఉన్నావు కదా.
అప్పుడా?
అవును.
నువ్వు చిన్నప్పుడా?
అవును.
అప్పుడు నువ్వేం చేసినావు? రంగు పూసుకున్నావా?
అవును.
<laughs> ఎవరు పూసింది రంగు?
నేనే పూసుకున్నా.
అవునా?
అవును.
రంగులు ఎవరు ఇచ్చిరి? ఎవరు ఇచ్చింది రంగులు?
వేరే వాళ్ళే.
వేరే వాళ్ళు ఇచ్చినారా?
అవును. చేతులేకి. ఇకే చేతులకి ఇచ్చింటే పూసుకున్నాక.
అవునా? నువ్వు ఇంకా ఎవరెవరు పూసినావు?
ఆ?
నువ్వు ఎవరికైనా పూసినావా నువ్వు?
అవును.
అవునా?
అవును.
ఎవరు పూసినావు?
మన ఇంటికా ఇంకో అవ్వ ఉంది కదా.
మన ఇంటికాడ ఇంకో అవ్వ పూసినావా?
అవును.
ఇంకా?
ఆ?
ఇంకా ఎవరు పూసినావు?
కుజీరు. ఆ సందులో ఇంకో అవ్వ ఉంది కదా, లాస్ట్.
లాస్ట్ ఇంకో అవ్వ ఉంది, ఆ అవ్వకి పూసినావు కదా?
అవును.
మళ్ళీ గుండెగానికి?
గిర గిర వేసిన.
అవును కదా, వాడు ఏడ్చినాడు కదా పొద్దు.
అవును.
వాడు ఏడతాడు అని ఏడుతుంటే నువ్వు పూసినావు.
అవును.
వాళ్ళ అవ్వ ఎత్తుకోండి కదా వాడిని.
ఎత్తుకోలే. కూర్చోపెట్టుకున్నారు.
అదే కూర్చోపెట్టుకోండి ముందర. నువ్వు పోయి పూసినావు.
అవును.
పక్కన మన అవ్వ ఉండే కదా? యావయ్య?
గిన్నె వాళ్ళవ్వ.
మన అవ్వయ్య?
ఆ?
మన అవ్వయ్య ఉండే?
అవును.
గంగవ్వ కూడా ఉండే కదా?
అవును.
అవి కూడా పూతివా?
అవును.
అవునా?
రాత్రి.
రాత్రా?
అవును, టౌన్లో పోయినప్పుడా.
టౌన్లో పోయినప్పుడా? మన పాప ఉందా అప్పుడు? మన పాప ఉందా అప్పుడు?
లేదు.
పాప లేదు కదా? నువ్వు దాన్నే ఉన్నావు అప్పుడు.
అవును. అమ్మ కూడా ఉంది.
అమ్మ కూడా ఉందా?
అవును. నువ్వు కూడా ఉన్నావు.
నేను, అమ్మ, గంగవ్వ.
అవును, గంగవ్వ, నేను. అప్పుడు.
అప్పుడు.
అవును.
ఇప్పుడు గంగవ్వ పోయి పాప వచ్చిందా? గంగవ్వ లేదు, ఇప్పుడు పాప ఉంది కదా?
జీరో. ఈరోజు గన్నవ్వ మా ఇంటికాడ ఉండి రాత్రి అప్పుడు మళ్ళీ ఎల్లో జయ పాపకి వేసుకోనుండి.
ఏడ్చుకుంటుందా?
అవును.
ఏంటికి?
ఏ కని.
పాప ఏడుతుందా?
అవును. నువ్వు రాత్రి ఆఫీస్ పోయినావు కదా?
నేను రాత్రి ఆఫీస్ పోయినా.
మళ్ళీ ఏడుస్తుంది. ఏ, నాన్న కావాలి, నాన్న కావాలి అంటుంది.
అబ్బాబా.
అవును.
నాన్న కావాలా అద్దా? నేను మళ్ళీ నువ్వేమంటివి?
నేను నాన్న వస్తాలే. తూ, తూ, దబ్బురానా అన్నా.
అవునా, గబ్బుదానా పడుకున్నావా?
తూ, దబ్బురానా అంటే అప్ప పెస్తాండి.
అవునా? అయ్యా. నువ్వు వాళ్ళ లడ్డు గాని ఇంటికాడ కూడా పోతావు కదా నువ్వు? ఎవరు ఆడిస్తారు నిన్ను ఆడ లడ్డు వాళ్ళ ఇంటికాడ? నువ్వే ఆడిస్తావు కదా లడ్డు గాన్ని, లడ్డు గాన్ని.
అవును.
స్టిక్కర్ పోతుంది, ఉన్నీలే, బాగుంది. మళ్ళీ పోతుంది పీకేసుకుంటే.
ఇక్కడ
ఆడ ఉంటది కదా? లడ్డు గానిలో ఉంది కదా ఇంటికాడ?
అవును.
లడ్డు గాడు మాట్లాడతాడా?
లేదు. అనుకుంటారు.
ఏడుస్తానే ఉంటాడు కదా వాడు ఇప్పుడు.
ఎట్లా అంటే, నవ్వుతారు. నవ్వుతాయి. He, he, he నవ్వుతారు.
అవునా?
అవును. హికంటే నవ్వుతారు. He, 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 he అంటారు.
అయ్యా. కాదు, పొద్దున గుండుగాని స్కూల్ పంపించరా? ఎట్లా పాయే వాడు?
ఇది ఆటలో ఆయా.
అవునా?
అవును, శ్వేతక్క వాళ్ళ ఆటో, ఆ తాతలో ఆయా.
వాళ్ళు శ్వేతక్క వాళ్ళ ఆటోలో పోయినా?
మోచి వాళ్ళ ఆటోలో.
మోచి వాళ్ళ ఆటోలో పోయినా?
అవును, శ్వేతక్క ఉంది కదా మా ఇంటికాడ.
శ్వేతక్క వాళ్ళంతా కలిసిపోయారా?
కాదు.
శ్వేతక్క ఉంది, మోచి ఉంది.
శ్వేతరక్క, శ్వేతరక్క పేరు
చైత్రక్క.
శ్వేతరక్క పేరు మళ్ళీ మోచి అంటారంట.
అవునా?
అవును, మోచి.
మోచినా?
అవును, మోచి.
ఏడ్చినా గుండుగాడు? గుండుగాడు ఏడ్చినా?
అవును.
ఏమని ఏడ్చా?
బెమ్మ, నేను కూడా ఇంటికి వస్తా. ఆ, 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 కిందన్నాడు.
ఓ బ్రహ్మ, నేను ఇంటికి వస్తా అంటాడా? అదే. మనకి స్కూల్ లేదు కదా, మనకి హాలిడేస్ ఇచ్చారు 10 డేస్.
అవును.
వానికి లేవు హాలిడేస్.
అవును. ధన్యవాదాలు, హాలిడేస్.
దండిగా ఉన్నాయి హాలిడేస్.
అవును.
ఎవరికి, మనకే వానికా?
మనకి హాలిడేస్ ఉన్నాయి కదా ధన్యవా.
అవు, మన దండిగా హాలిడేస్ ఉన్నాయి, వానికి లేవు. వాళ్ళ స్కూల్ మంచి స్కూల్ కాదు.
గబ్బు పిల్లి స్కూల్.
గబ్బు స్కూల్.
నేను పెద్దగున్నా కదా?
అవును.
నేను పెద్దగున్నా నానా, నా పెద్ద స్కూల్ కావాలి, నా పెద్ద, అంత పెద్ద స్కూల్ కావాలి.
నీకా?
అందుకే చెప్పింది అది. పెద్ద స్కూల్ కట్టించినావు కదా?
అవును, నీకు పెద్ద స్కూల్ కావాలని పెద్ద స్కూల్ చేసిన. బాగా చదువు చెప్తారు కదా ఆడైతే.
పెద్ద స్కూల్ కట్టించినావు కదా నాకు.
అవును, పెద్ద స్కూల్ కట్టించిన.
మేడంతో.
అవును.
అందుకే కట్టినారు.
అవును, నేను చెప్పింటే పెద్ద స్కూల్ కట్టినారు.
అవును.
నువ్వు ఫస్ట్ చిన్న స్కూల్ పోతుంటివి కదా?
అవును. చిన్నప్పుడు.
అవును.
కదా?
అవును.
చిన్నప్పుడు చిన్న స్కూల్ పోతున్నా.
అవును. పాపను పిలిచిపోతావా స్కూల్కి?
సన్న పిల్లలకి, సన్న పిల్లలకి చిన్న స్కూల్ పంపిల్ల అంట.
సన్న స్కూల్ పంపిల్లా?
అవును. పెద్ద పిల్లలు అయితే పెద్ద స్కూల్ పంపిల్ల.
అవునా?
అవును, అందుకే చెప్పిండేది.
నువ్వు పెద్ద అయినావు కాబట్టి పెద్ద స్కూలు, సన్న పాప కాబట్టి సన్న స్కూలు.
అవును.
ఇంకా నడచలేదులే పాప, నడిచినప్పుడు పంపిద్దాం. బాగా నడిచి పోతుంది కదా, అప్పుడు పంపిద్దాం.
ఫోటో తీస్తున్నావు కదా?
ఫోటో తీయలేదులే. ఫోటో తీద్దామా?
వద్దు.